국민의동당은 정부와 ita 간 일부 Jungee만의 Anfang을 높인 만 목성을 avez 그러 지'? 하지만BBW가 한방부터 에서 컬러� గత నెల ఇరవై ఒకటో తారీఖున ఓ చైన్ స్టార్ట్ జరిగింది ఆ చైన్ స్టార్జింగ్ ను తీసుకొని చౌడపల్లి సి రాబోపాల్ అండ్ ఎస్ఐ సో సోమశేఖర్ తర్వాత పార్టీ సిబ్బంది సహాయంతో ఎస్పీ గారు ఇచ్చిన టెక్నికల్ అసిస్టెంట్స్ ఎస్పీ గారు మాకు టెక్నికల్ టీంలు ఇచ్చారు రకరకాల టెక్నికల్ అసిస్టెంట్స్ అన్నిటి ఉపయోగించుకొని ఇద్దరు ముద్దాయిను శంకర్ అండ్ హరి ఇది బావ బామర్జులు దగ్గర బంధువులు అన్నమయ్య జిల్లా వాళ్ళిద్దరినీ ట్రే చేసి అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర మా కేసే కాకపోకుండా గంగనపల్లి పోలీస్ స్టేషన్ చిన్నవడయం పెద్దవడియం అలాగే గాలివీడు నిమ్మనపల్లి అక్కడ దాదాపు ఆరు కేసుల్లో వాళ్ళను దగ్గర బంగారు చేసిన సాజికి పాల్పడిన బంగారం రికవర్ చేయడం జరిగింది ఆరు కేసుల్లో కూడా ఇంటాక్ట్ బంగారు ఇంటాక్ట్ గోల్డ్ దిక్కింది ఇంటాక్ట్ గోల్డ్ తిక్కడానికి కూడా ఒక కారణం ఏంటంటే రోజు వీళ్ళు పేపర్లో బంగారు రేటు హైక్ అవుతుంది హైక్ అవుతుంది అనుకుంటే పేపర్లో పడుతుందంటే లక్ష ఇరవై వేల దాకా పోతుంది అనుకొని కా చాలా కాలం పాటు పెట్టుకుని అమ్ముకుంటున్నాను చేసి అట్లాగా పెట్టుకున్నారు సో ఇంటాక్ట్ గోల్డ్ మనకి యాజీజ్ చిక్కింది ఒక బండిని దాదాపు నూట యాభై రెండు గ్రాముల గోల్డ్ సీజ్ చేసి వాళ్ళ దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు వాళ్ళ దీన్ని కోర్టు పంపిస్తున్నారు వాళ్ళు టూ వీలర్లో బయలుదేరుతారు ఏదైతే ఈజీ నాకు ఒంటరి మహిళలు కానీ కొంచెం సహాయం గడపడే వాళ్ళని కానీ అంటే ఎవరైతే తిరిగి ఫైట్ చేయలేరో ఎవరైతే ఎదిరించలేరో వాళ్ళని టార్గెట్ చేసుకొని చేస్తున్నారు వీళ్ళు ఇదే గవర్నమెంట్ కూర్చున్నారు చాలాసార్లు పని కాకుండా సక్సెస్ కాకుండా పోయిన ఉన్నాయి ఈజీ టార్గెట్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేసుకునే రోజులు ఉన్నాయి వాళ్ళపైన ఫస్ట్ టైం కేసు కట్టడం జరుగుతుంది ఇంతకుముందు కూడా డిసెంబర్లో ఇట్లాగే ఫస్ట్ టైం ఆపరేషన్ చౌడాపల్లి పోలీసులు చేంజ్ చేయడం జరిగింది వాళ్ళ నిజంగా నేను ప్రత్యేకంగా అభినంది గుడ్ డే గుడ్ గుడ్ వర్క్ టు ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి